ఆశ్చర్యంగా ఉంది. జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఆ సాయి ఈ దాంట్లో ఉన్న ఎనభై మంది అమ్మాయిలకి నోటీసులు ఇచ్చారట. ఆ వీడియోల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆ నగ్న చిత్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే అక్కడ ఆ డ్యాన్సులు వేసిన వాళ్ళందరికీ ఎనభై మందికి నోటీసులు ఇచ్చారట.
అవునండి.
మామూలుగా ఇప్పుడు వీడితోటి ఆ వివాదం పోకుండా ఇప్పుడు ఆ ఎనభై మంది వచ్చి చెప్పాలి.
చెప్పాలి.
ఇది పరువు ప్రతిష్టకు సంబంధించినటువంటి అంశం.
యా,
ఇప్పుడు వాళ్ళెవరో చాలామందికి తెలియదు అసలు ఎవరికి.
అవును,
కానీ ఇప్పుడు ఆ ఎనభై మంది కనుక పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు ఏమని చెప్పాలి? వీడితో వాడితో ఉన్నటువంటి సంబంధం ఏందో చెప్పాలా, లేక వాడి మీద కంప్లైంట్ ఇవ్వాలా, లేక వాడికి సంబంధించినటువంటి విషయాలని వాడు చేసిన అరాచకాలని తెలియజేయాలా?
క్లారిటీ
ఇప్పుడు ఆ ఎనభై మంది కనుక పోలీస్ స్టేషన్కి వచ్చే పని వచ్చేట్లయితే ఒక వంద కెమెరాలు ఉంటాయి.
అంటే యా,
వంద కెమెరాలు రైట్ ఒకరు లెఫ్ట్ ఒకరు మొత్తానికి అందరూ వంద కెమెరాలు ఉండి అసలు ఆ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇబ్బంది అయ్యే పరిస్థితి, లాఠీ చార్జ్ అయ్యే పరిస్థితి వచ్చింది.
అవును, నార్సింగ్ పోలీస్ స్టేషన్ దగ్గర. యా, అవును
అంటే అంతమంది వస్తారు చూడటానికి, ఎవరు వీళ్ళని, ఎవరు వీళ్ళు అంటే జనానికి ఆ ఇది ఉంటుంది.
అవును
పాపం వాళ్ళకి ఏమైనా పరువు ప్రతిష్టకు సంబంధించిన అంశం జరిగిందేదో జరిగిపోయింది, దరిద్రుడు మోసం చేశాడు, మేమేదో గుట్టు చప్పుడు కాకుండా అనుకుంటే ఈ నోటీస్ ఇచ్చి ఇప్పుడు రమ్మంటున్నారు, ఇప్పుడు ఈ నోటీస్ ఇచ్చి మేము వెళ్తే ఎట్లా అని వాళ్ళకు ఒక ఆందోళన ఉండిద్ది, వాళ్ళకు ఒక భయం ఉండిద్ది. చాలా చాలా డెలికేట్ సబ్జెక్ట్ ఇది.
అవునండి,
మరి ఎందుకు ఎనభై మందిని రమ్మంటున్నారో తెలియదు కానీ బట్ వాడి ఫోన్లో దాదాపు ఒక నాలుగు వందల మంది అమ్మాయిల నెంబర్లు ఉన్నాయంట. ఇది మాది ఎన్ని చూస్తే ఏదో మొత్తానికి ఒక వివాదం. రెండో ఇప్పుడు కొత్తగా వస్తుంది అసలు ఈ మొత్తం ఎపిసోడ్లో ఈడు ఈ ఎపిసోడ్లో అసలు లావణ్య చాలా కీ రోల్ అంటున్నారు కదా, ఆమె దీంట్లో ఒక లేడీ డాను వెనకమాల కనపడకుండా మొత్తం నడిపించిన దాంట్లో అమ్మాయికి చక్రవర్తి అనే నోట్లో ఏలేసుకుంటే కొరకలేనట్టుగా ఉంది కానీ బట్ ఏమో పాత్ర చాలా ఉంది, ఏం ఆడియోలు కూడా ఇప్పుడేదో బయటకు వచ్చేదో ట్రోల్ అవుతున్నట్టు.
మొత్తం ఆవిడే. లావణ్య అమాయకురాలు కాదు అనేది కొన్ని కొన్ని ఆడియోస్లో బయటపడింది.
లావణ్య లావణ్యం కాదా నన్ను వస్తున్నారా ఏంటి, ఏదో నడుస్తుంది. ఆ మధు ఉన్నాడు, మధుకే తెలవాలి గోలంతా.
మధు ఉన్నారండి.
Madhu
Sir sir good evening sir.
ఏంటి మధు, ఏంది గొడవ ఏంది?
ఒక ఇలాకత్ మఫ్లియా నడుస్తుంది సార్ ఇక్కడ. ఈ మొత్తం ఇలాకత్ మఫ్లియాలో మొత్తం అందరూ ఫ్రెండ్సే, భుజాల మీద ఒకరికొకరు చేతులు వేసుకున్నారు, బాగానే తిరిగారు. కానీ ఇప్పుడు మాత్రం ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోబోతున్నారు. లావణ్య ఏం చెప్తుంది, నా వీడియో ఉంది అందుకోసమే అక్కడ వెళ్ళాను, మొత్తం పట్టుకొని వచ్చాను, ఇప్పుడు ఎనభై మంది లేకపోతే ఇరవై మందో అమ్మాయిల వీడియోలు అందులో బయటపడ్డాయి అంటే నాతో పార్టీ అంటే కేసు తీవ్రతను హైపునంతటిని కూడా తన వైపు నుంచి కాకుండా పక్క వైపు వెళ్ళేలాగా ఆమె ఇప్పుడు చెప్తుంది. మస్తాన్ ఏం చెప్తున్నాడు, మేమంతా కూడా గతంలోనే కలిసి ఉన్నాము <clears throat> కలిసి ఉన్నాము అంటే వీళ్ళందరూ కూడా <clears throat> sorry sir వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అనేటటువంటి విషయం అయితే బయటపడుతుంది. అలా క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇలా విడిపోయారు అనేది ఇప్పుడు కీలకమైనటువంటి విషయం. సో పార్టీలు చేసుకున్నారు, పార్టీలు డ్రగ్స్ తీసుకున్నారు లేదా తర్వాత సంగతి. మొత్తానికైతే వీళ్ళందరూ కూడా ముందుగానే కలిసి ఉన్నారు. కలిసి ఉన్నటువంటి వీళ్ళ మధ్య ఇప్పుడు ఈ తేడా రావడానికి ఒక దొంగల ముఠా ఉంటుంది కదా, దొంగల ముఠాలో పంపకాలలో తేడా వస్తే ఒక దొంగ ఇంకొక దొంగకు సంబంధించి ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇచ్చి ఈ దొంగతనంలో నేను కూడా ఒక భాగమే అయినప్పటికీ కానీ అసలు దొంగ వాడు అని చెప్తే ఆ అసలు దొంగను పట్టుకుంటే లేదు లేదు ఇంకొక దొంగ ఉన్నాడు, ఆ దొంగ ఇంకొక దొంగ చెప్పాడని అలా అందరు దొంగలు దొరికిపోయి చివరికి మొత్తం కథంతా కూడా ఎవరికో ఎక్కడో తగలబోతుంది. వీళ్ళందరూ బాగానే ఉంటారు సార్, వీళ్ళకి బెయిల్స్ వస్తాయి. ఒకరి మీద మస్తాన్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈఎంఐ మీద కేసు పెడతాడు, అది మళ్ళీ ఈఎంఐ రివర్స్ వెళ్తుంది, ఎంతో ఉంటుంది. కానీ సఫర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరంటే ఇప్పుడు ఆ అమ్మాయిలు సార్. బయటకు వస్తున్నటువంటి ఆ మిగిలిన ఎనభై మంది అమ్మాయిల వీడియోలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇప్పుడు సఫర్ అవుతున్నటువంటి విషయం. పోలీసులు దీనికి సంబంధించి అంతా కూడా ఎవరైతే మస్తాన్ సాయి ఏర్పాటు చేసినటువంటి పార్టీస్ ఏవైతే ఉంటాయో ఆ పార్టీలకు వచ్చినటువంటి వాళ్లకు మాత్రమే నోటీసులు ఇస్తున్నారు సార్. ఆ వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్కి సంబంధించి కొంతమందికి మాత్రమే, అందులో కొంత కీలకమైనటువంటి వాళ్ళకి మాత్రమే నోటీసులు ఇచ్చి, లేకపోతే వాళ్ళ వర్షన్ని ఆఫ్ the రికార్డ్గా వాళ్ళ ఇంట్లోకే వెళ్ళి, అంటే పోలీస్ స్టేషన్కి కాకపోయినప్పటికీ వాళ్ళ ఇళ్ళ దగ్గరికే వెళ్ళి మొత్తం వాళ్ళ వివరణ ఏదైతే ఉంటుందో వాళ్ళ వర్షన్ అంతటిని కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా పార్టీ ఇంపార్టెంట్ సార్. ఇక్కడ ఏదైతే మస్తాన్ సాయి, శేఖర్ బాషా కావచ్చు, లేకపోతే వీళ్ళందరూ కూడా గతంలో ఏర్పాటు చేసినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలలో పాల్గొన్నటువంటి వారి కొన్ని సీసీ క్యామ్ ఫుటేజ్లు అన్నీ కూడా ఇప్పుడు పోలీసులకు దొరికాయి. కాబట్టి అక్కడ డ్రగ్స్ తీసుకున్నటువంటి కేసు, ఇక్కడ మొత్తము రెండు కేసులు సార్. ఒకటి మనం ప్రధానంగా నగ్నానికి సంబంధించి అంటే న్యూడ్ వీడియోస్ అని మాత్రమే అనుకుంటున్నాం. న్యూడ్ వీడియోస్తో పాటు డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసుల పైన కూడా ఇప్పుడు నార్కోటిక్ బ్యూరో రంగంలోకి దిగింది. అంటే రెండు కేసెస్ ఇక్కడ దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి డ్రగ్స్ ఎంతమంది తీసుకున్నారు, న్యూడ్ వీడియోస్ ఎందుకు రికార్డ్ చేశాడు అనేది రెండు యాంగిల్లో కూడా కేసు చాలా సైలెంట్గా కూడా ముందుకెళ్తుంది సార్.
నాకు అర్థం కావట్లేదు, ఆ కింద వీడియో ఏంది రాజుగారు?
ఆయన శేఖర్ బాషా డ్రైవ్ చేస్తున్నాడండి. శేఖర్ బాషా ఒళ్ళో ఏమో లావణ్య కూర్చుందండి. తీసుకుని సెల్ఫీ తీసుకుంటూ అతను డ్రైవ్ చేస్తున్నాడు.
లావణ్యమా? మరి ఇప్పుడు రాజ్ తరుణ్కి,
రాజ్ తరుణ్ని లావణ్య పెళ్లి చేసుకుందాం అనుకుందండి. కానీ లావణ్య దూరం అయిపోతుందేమోనని మస్తాన్ సాయి ఈ వీడియోస్ని బయట పెట్టి వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ తీసుకొచ్చి మస్తాన్ సాయి వీళ్ళందరూ ఫ్రెండ్స్ అండి.
ఇప్పుడు వీడితోటి మరి
వీళ్ళంతా ఇందాక మధు గారు చెప్పినట్టండి, ఇదంతా
కాదు, మరి వాడితోటి అంటున్నారు కదా.
ఎంత ఫ్రెండ్షిప్ అండి, లైట్, టేక్ it light అంతే.
ఫ్రెండ్షిప్ అయితే ఒళ్ళో కూర్చొని ముద్దులు పెట్టుకోవటం ఏంటండి?
ఇంకా అన్నీ మామూలేనండి. ఇంకా ఇప్పుడున్న జనరేషన్లో అవన్నీ కామన్ సార్. అది ఎవరు కూడా చాలా లైట్గా తీసుకుంటున్నారండి.
కాక కాదు, మీరు చాలా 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 అండర్లైను.
జనరేషన్ మారిపోతుంది.
ఫ్రెండ్షిప్లో అట్లా ఒళ్ళో కూర్చొని వాడు డ్రైవ్ చేస్తుంటే వాడి మీద ముద్దులు పెడుతూ ఉంటాం, ఫ్రెండ్షిప్లో జరగదు కదా. ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిప్, దానికి చాలా బలమైన అర్థం ఉంది, స్నేహానికి చాలా మంచి అర్థం ఉంది.
అది ఇప్పుడు దారి తప్పుతోందండి సార్. స్నేహ స్నేహం అనేది దారి
అంటే ఇది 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 మీరు అంటుంది ఫ్రెండ్షిప్ కాదు, ఇది ఇది మీరు అంటున్నటువంటి ఫ్రెండ్షిప్ కాదు, ఇది విశృంఖలత్వం.
వేరే బంధం అంటారా? ఓకే,
దీన్ని ఒక రకంగా చెప్పాలంటే వ్యా
డాష్.
అంతే. అట్లాంటి సంప్రదాయం, అట్లాంటి వ్యవస్థలు, అట్లాంటి పద్ధతులు అని భావించాలి. ఫ్రెండ్షిప్లో ఎట్లా ఎందుకు ఉంటుందండి? అలా ఉండదు. మరి వాడు రాజ్ తరుణ్ తోటి అన్నారు, వాడు మస్తాన్ తోటి అన్నారు, ఇప్పుడు వీడితోటి అంటున్నారు. ఊరి నాయన ఇది ఎట్లా అంటే అందరితో ఉంటే అది ఏమైనా ఫ్రెండ్షిప్పా?
ఇంకా వేరే వాళ్ళు ఉన్నారండి, ఇంకా ఉన్నారండి, ఇన్ని కూడా బయటకు వచ్చినాయండి ఆడియోస్ కూడా.
ఇంకా ఉన్నారా? ఓ నాయన, ఏంది మధు, ఏంది గోలబ్బా?
సార్ సార్ ఇక్కడ ఒకటి సార్, మస్తాన్ వచ్చేసి నాకు మస్తాన్కి మధ్య రిలేషన్ ఉంది అని చెబుతూనే, కానీ ఇప్పుడు ఏం చెప్తుందంటే మస్తాన్ ఒక పార్టీకి తీసుకొని వెళ్ళి ఆ పార్టీలో తనకు డ్రగ్స్ ఇచ్చి ఆ డ్రగ్స్లో నేను మత్తులో ఉన్నప్పుడు నా నగ్న వీడియోస్ తీసి వాటిని ఇప్పుడు చూపించి బెదిరిస్తున్నాడు అని చెప్ లావణ్య చెప్తున్నటువంటి వర్షన్ సార్. ఓకే, ఇద్దరి మధ్య లేదు అనడానికి లేదు, ఉంది. మస్తాన్కు మస్తాన్కు అదేవిధంగా లావణ్యకు ఇద్దరి మధ్య కూడా రిలేషన్ ఉంది. కానీ దాన్ని ఈ విధమైనటువంటి వర్షన్ అయితే ఇప్పుడు లావణ్య చెప్తున్నటువంటి మాట.
మరి ఇప్పుడు వీడెవడో కింద ఇంకోడు ఉన్నాడు కదా, వాడెవడో కింద ఇప్పుడు వాడెవడు ఉన్నాడు, వాడు
మరి మధ్యలో సార్ సార్ శేఖర్
శేఖర్ బాషా
వాడు శేఖర్ బాషా. మరి వాడితోటి
సార్ ఇది ఒకటే సార్, అంటే ఇక్కడ శేఖర్ బాషా అదే సార్, ముగ్గురు కూడా ఒకటే టీమ్ సార్, టీమ్ మెంబర్స్ అంటే క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు కదా, బాగా క్లో అంటే ఓకే, అంటే మధ్యలో ఇంకా లావణ్య, మస్తాన్ సాయి కావచ్చు, శేఖర్ బాషా కావచ్చు, వీళ్ళ ముగ్గురు ఇప్పుడు ఉన్నప్పటికీ ఓకే, నలుగురు ఓకే, మధ్యలో ఇక్కడ బలైపోయినది మాత్రము అప్పట్లో రాజ్ తరుణ్ సార్.
ముగ్గురు కాదు నలుగురు.
రాజ్ రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ బలైపోయారు సార్.
బలైంది రాజ్ తరుణ్.
అతను ఏంది అసలు ఒక నెలపాటు పూర్తిగా కూడా మొత్తం వ్యవహారంలో రాజ్ తరుణ్ లావణ్య, రాజ్ తరుణ్ లావణ్య వీళ్ళిద్దరి మధ్య అంటే పెద్ద పెద్ద అడ్వకేట్లు రావడం, మొత్తం మాట్లాడడం ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఫైనల్గా టైం టేకింగ్లో బయటకు వచ్చింది ఏంటంటే ఎస్ గతంలో ఉన్నవి ఇప్పుడు ఆ తర్వాత రా ఏదైతే రాజ్ తరుణ్ ఉన్నాడో రాజ్ తరుణ్ మాత్రం అనవసరంగా కూడా ఇతని పేరు బయటకు రావడం అయితే అంటే పెద్ద మనిషిగా వ్యవహరించి ఆ వీడియో అంటే వీళ్ళిద్దరు మస్తాన్ సాయికి లావణ్యకు సంబంధించినటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో, కలిసి ఉన్నటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో పెద్ద మనిషిగా ఉండి డిలీట్ కూడా చేపించాడంట సార్, డిలీట్ కూడా చేపించారు. కానీ ఇతను మస్తాన్ సాయి తనకున్నటువంటి మెంటాలిటీ ప్రకారం ఇంకొక సిస్టంలో కూడా దాచిపెట్టుకుని ఉండడంతో అవి మళ్ళీ నా దగ్గర ఉన్నాయి అని లావణ్య ఇంటికి వెళ్ళి ఆ మాట చెప్పడం ద్వారానే ఈ తతంగం అంతా కూడా బయటకు వచ్చింది సార్.
ఇప్పుడు అందరూ అండి మామూలుగా ఫోన్లో మాట్లాడుకోవడం అన్నీ లేదండి. ఇప్పుడు లావణ్య వీళ్ళ మధ్య జరిగిన ఇన్సిడెంట్ చూసుకుంటే అందరూ కూడా వీడియో కాల్సేనండి. ఇంతకుముందు మనం చూసాం న్యూడ్ వీడియో కాల్స్ అనేది ఎంత ప్రాముఖ్యత ఎందుకు గత వైసీపీ పాలనలో వీళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకున్నారేమో అని కూడా వార్తలు వస్తున్నాయండి. అన్నీ వాట్సాప్ వీడియో కాల్స్ అండి.
ఇప్పుడు ఈరోజు విజయనగరంలో ఒక విద్యార్థిని వేధించాడని చెప్పని ఒక స్కూల్ టీచర్ని స్తంభానికి కట్టేసి కొట్టారు. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా స్తంభానికి కట్టేసి కొట్టాలి, ఊర కొట్టకూడదు. అంటే గ్రామాల్లో సాధ్యమైద్ది, టౌన్లో కదా మనకెందుకులే ఈ ఆ గోలతో అని చెప్పని టీవీల వరకు చూసి తిట్టుకుంటారు తప్ప ఇది చేయరు.
యా అంతే,
మామూలుగా స్తంభానికి కట్టేసి కొడతారు కదా, స్తంభానికి కట్టేసి కొట్టాలన్నమాట.
అవునండి.
అప్పుడు బుద్ధి వస్తుంది వీళ్ళందరికీ.
అది సమాజంలో అండి ఇలాంటి అంశాలకి వీళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనిపిస్తుందండి సమాజం మొత్తం డైవర్షన్ లాగా.
అంతే, ఏం చేస్తాం దరిద్రం. ఇప్పుడు ఆ ఎనభై మంది పరిస్థితి ఏంది? ఇప్పుడు ఎనభై మంది ఇప్పుడు ఏమొచ్చి చెప్పాలి, ఏమొచ్చి సర్టిఫికేట్ ఇవ్వాలి, ఏమొచ్చి వాళ్ళు అక్కడ స్టేట్మెంట్ ఇవ్వాలి?
ఒకటి ప్రధానంగా ఆ అమ్మాయిలకు తెలిసి వీడియో కాల్ రికార్డ్ చేయడం అనేది ఒకటి, తెలియకుండా రికార్డ్ చేసి వాళ్ళను బెదిరించి మళ్ళీ తన రూమ్కు పిలిపించుకొని డ్రగ్స్ ఇచ్చి వాళ్ళ మీద మరొకసారి లైంగిక దాడికి పాల్పడడం, అది చాలా పెద్ద నేరం అవుతుంది సార్. సో దాన్నే పోలీసులు ఇప్పుడు చాలా సైలెంట్గా కూడా ఎవరైతే బాధితులు ఉంటారో బాధితులు ఉన్నటువంటి ఎక్కువ ఇంపాక్ట్ పడినటువంటి, అంటే ఒకసారి కాదు రెండుసార్లు చాలామందిని ఎక్కువసార్లు ఇబ్బంది పెట్టి డబ్బులు తీసుకొని వీడియోల ద్వారా అనేక పనులు చేయించుకున్నటువంటి వీళ్ళు ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళందరినీ పిలిపించ పిలిపించడం మీన్స్ పోలీస్ స్టేషన్ దగ్గరికి కాదు సార్, వాళ్ళ దగ్గరికే వెళ్ళి బాధితుల దగ్గరికే వెళ్ళి అక్కడ స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేయబోతున్నారు సార్.
ఓకే.
ఇందులో కొంతమంది ఆడపిల్లలకంటని ఎప్పుడైతే బయటకు వచ్చినాయో వాళ్ళ పేరెంట్స్కి ఇప్పుడు తెలుస్తున్నాయంటండి. ఇవన్నీ నోటీసులు ఇంటికి వచ్చేసరికల్లా ఏంటి నోటీసులు అంటే ఈ విషయం అప్పుడు వాళ్ళ పేరెంట్స్కి తెలిసిందంట. సో ఇది చాలామంది కూడా అవునండి
పాపం చాలా ఇబ్బందికరమైన అంశం, పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశం. ఇప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు అక్కడికి వస్తే వీకన అదంతా గందరగోళం.
ఏదో రకంగా సెటిల్ చేసుకోవాలని చూస్తున్నారు అనేది ఒక టాక్ నడుస్తున్నదండి. సో అందుకని మస్తాన్ సాయి అంత ధైర్యంగా నాకేమవదు అన్నంత ధైర్యంగా ఉండేట్టు కనిపిస్తుంది.
సరే అయితే మధు,
నిన్న మీరు అన్నారు సార్, ఎక్కడ పశ్చాత్తాపం అనేది కనబట్టలేదు అన్నారు నేను. సో ఈ అంశాలన్నీ బేస్ చేసుకుని అతను చాలా ధైర్యంగా ముందుకెళ్తాడు.
ఓకే మధు, రోజు ఈ దరిద్రం ఉండాల్సిందని మనకి.
సమాజం అలా డైవర్షన్ అయిపోయిందండి. సమాజం
సమాజం ఎందుకు పోయింది ఎవరుకోండి మీరు వరకు అన్నిటి సమాజం సమాజం అంటారు. సమాజంలో ఎట్లాంటి ఎద ఎట్లాంటి ఎదవలు వన్ పర్సెంట్ ఉంటారు.
ఎవరు ప్రతి వాళ్ళు కంఫర్ట్స్కి అలవాటు పడిపోయారండి, లగ్జరీకి అలవాటు పడిపోయి డైవర్షన్ అవుతున్నది
సమాజం మొత్తం పోయింది అనకూడదు.
సమాజం కొంతమంది.
సమాజంలో ఒక వన్ పర్సెంట్ ఇట్లాంటి ఎదవలు తయారయ్యారు అనాలి.
యా
సమాజంలో మొత్తం సమాజం మొత్తం సమాజం మొత్తం అయింది మీరు అయ్యారా? మీరు వేసుకుని తిరుగుతున్నారు వీళ్ళందరినీ, ఊరుకోనండి.
లేదు సార్, సమాజంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి
అయితే అది సమాజ ఇలాంటి ఎదవలు తయారయ్యారు, వన్ పర్సెంట్ ఉంటారు సమాజంలో, వన్ పర్సెంట్ ఉంటారు అంతే, మొత్తం ఉండరు.
ఈజీగా ఈజీగా. లేదు
అందుకని సమాజంలో ఎప్పుడైనా ఏ సబ్జెక్ట్ చెప్పినా అది అట్లా.
యా
రైట్, నెక్స్ట్.